మానవత్వం, మంచితనం అనేవి కులం, మతం, ప్రాంతం ఏంటని చూడదు. కేవలం సాయం చేయాలనే తపన ఉంటే చాలు, ఏదైనా చేసేయొచ్చు. అలాంటి మంచి మనిషి JCB Driver Subani. తన సాహసంతో 9 మందికి పునర్జన్మనిచ్చాడు సుబాని. ఖమ్మంలోని మున్నేరు నది భారీ వర్షాలకు ఉగ్రరూపం దాల్చింది. సరిగ్గా ప్రకాష్ నగర్లోని వంతెన మీద 9 మంది చిక్కుకుపోయారు. వరద ఏం కాదులే అనుకుని దాటాలని ప్రయత్నించారు. కానీ బ్రిడ్జి మీద నుంచి వరద వెళుతోంది. దీంతో వారికి భయమేసి ఆగిపోయారు. అంతే, ఉదయం నుంచి రాత్రి వరకు వారి కదలలేకపోయారు. ప్రవాహం అంతకు అంత పెరిగిపోతుంది. కనీసం నీళ్లు లేవు. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. స్థానికంగా ఓ సిమెంట్ వర్క్ షాపులో కూలీలుగా పనిచేస్తున్న వారంతా ఏం చేయాలో పాలుపోక బ్రిడ్జిపై నడి వరదలో చిక్కుకుపోయారు. చివరకు ఆకలేస్తుందేమోనని స్థానికులే ఆహారాన్ని తయారు చేశారు. డ్రోన్ ద్వారా పంపించారు. ఆ 9 మందిని కాపాడాలని జనం ప్రభుత్వానికి నివేదించారు. కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రాలేదు. హెలికాప్టర్ దొరకలేదు. మంత్రులైనా కాపాడాలని జనం వేడుకున్నారు. అప్పటికి కూడా ఎవరూ రాలేదు. జనం మొత్తం ఏకమయ్యారు. మాకు మీరు ఏమీ చేయొద్దు, మేము వరదల్లోనే బ్రతుకుతాం, ఆ 9 మందిని కాపాడండి చాలని చాలామంది వేడుకున్నారు. అయినా కూడా ప్రభుత్వం రాలేదు. మంత్రిని అడిగితే హెలికాప్టర్ దొరకలేదన్నాడు. మరి అంతమంది యంత్రాంగం ఒక్క హెలికాప్టర్ సమకూర్చుకుంటే ఉండి ఏం లాభం? జనం తమ కోపాన్ని సోషల్ మీడియా ద్వారా వెళ్ళగక్కుతున్నారు. ఆ 9 మందిలో హేమబిందు అనే మహిళ కష్టం ఇంకా పెద్దది. తాను బంగారంలా పెంచుకుంటున్న ఇద్దరు కొడుకులు తన వెంటే ఉన్నారు. భర్త ఓవైపు భయపడుతున్నాడు. ఆమె తన భర్తతో బయట ఉన్న జేసీబీ ఓనర్కు ఏడుస్తూ ఫోన్ చేసింది. సార్, నేను నా భర్త బ్రతకపోయినా పర్వాలేదు, నా ఇద్దరు కొడుకుల్ని కాపాడండి, మీకు దండం పెడతానని వేడుకుంది. జేసీబీ డ్రైవర్, నువ్వు ఏడవకమ్మా, నీ కొడుకులకు ఏమీ కాదు, తాడు పంపిస్తాను, వాళ్ళు వరదకు కొట్టుకుపోకుండా బ్రిడ్జికి కడదాం, నేను నా ప్రాణమైన అడ్డు వేస్తాను, నీ ఇద్దరు కొడుకుల గురించి ఏడవద్దు, ధైర్యంగా ఉండమన్నారాయన. కానీ నీటి అలల తాకిడి వారిని వణికించేస్తోంది. మరోపక్క చీకట పడింది. ఏమీ కనిపించడం లేదు. కేవలం మున్నేరు ఉగ్రరూపం కనిపిస్తోందంతే. ఆ ప్రవాహ హోరు వినిపిస్తూ ఉంది. అప్పుడే జేసీబీ ఓనర్ వెంకటరమణ తన డ్రైవర్ సుబానీని ఇక నువ్వే ధైర్యం చేయాలన్నారు. నేను తీసుకొస్తాను సార్ అన్నారు ఆయన. మరి నీకు ప్రమాదమేమీ లేదా అంటే, పోతే నేను పోతాను, ఒక్కడనే పోతాను, వస్తే ఆ 9 మందితో కలిసి నేను వెనక్కి వస్తానని చెప్పాడు. పైగా సుబానీ వికలాంగుడు. రోజు తనతో పనిచేసేవారు ప్రాణాపాయంతో ఉంటే తట్టుకోలేకపోయాడు సుబానీ. నేను తీసుకొస్తానని చెప్పాడు. 9 మంది ప్రాణాల కంటే నా 35 లక్షల జేసీబీ పెద్ద విషయం కాదు, దేవుడి మీద భారం వేద్దామని యజమాని చెప్పాడు. దీంతో ప్రాణాలకు తెగించిన సుబానీ జాగ్రత్తగా బ్రిడ్జి మీదకు చేరుకున్నాడు. ఒక్కసారిగా ఇంజిన్ మొత్తం మునిగిపోయింది. అయినా అధైర్యపడలేదు. అప్పటికే పెద్ద తాడును కట్టారు. జారినా కూడా బాధితులు పట్టుకోవడానికి వంతెన మీదకు చేరుకున్నాడు సుబానీ. జేసీబీతో మెల్లిగా వారి దగ్గరకు చేరుకున్నాడు. కానీ వరద ఉధృతికి, ప్రవాహానికి జేసీబీ జారుతున్నట్లు అనిపించింది. దీంతో వేగంగా వెనక్కి వచ్చేశాడు. కాసేపు ఎదురు చూశాడు. ప్రవాహం కాస్త తగ్గినట్లనిపించింది. చీకట్లో మళ్లీ ఏం కనిపించడం లేదు. మళ్లీ జేసీబీని గంట తర్వాత బ్రిడ్జి మీదకు తీసుకెళ్లాడు.
సరిగ్గా సగం దూరం వెళ్ళగానే మళ్లీ ప్రవాహం దాటికి జేసీబీ పక్కకు జారిపోతుంది. ప్రజలు ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. ముందు కదలడం లేదు. దీంతో మళ్లీ వెనక్కి తీసుకొచ్చాడు. జనం మరోపక్క కేరింతలు కొడుతున్నారు. ఇంజిన్ మునిగిపోయింది, వీల్స్ జారిపోతున్నాయి. దీంతో ఇదంతా కాస్త రిస్కీగా సుబానికి అనిపించింది. ఎందుకంటే తన అత్యుత్సాహం వల్ల వారి ప్రాణాలను మరింత ప్రమాదంలోకి నెట్టొద్దనుకున్నాడు. మళ్లీ వెనక్కి వచ్చేశాడు. చివరిగా రాత్రి 11 గంటలకు ప్రవాహ వేగం తగ్గినట్లు అనిపించింది. బ్రిడ్జి మీద కాస్త వేగం తగ్గింది. నీరు కూడా కొంత కిందకొచ్చింది. దీంతో ఇదే సమయం అనుకున్నారు ఆయన. వెంటనే రాత్రి 11 గంటలకు మెల్లిగా ఆ 9 మంది దగ్గరకు చేరుకున్నారు. చిక్కుకుపోయిన బాధితులు జేసీబీ మా వరకు ఈసారైనా వస్తుందా అని ఆశగా చూస్తూ ఉన్నారు. మహిళ హిమబిందు తన ఇద్దరు కొడుకుల గురించి భయం పెంచుకుంది. చివరకు జేసీబీ వారి దగ్గరకు చేరుకుంది. ఇంజిన్ మాత్రం మునిగే ఉంది. వేగంగా ఎక్కమని చెప్పాడు సుబాని. తాడుంది, భయపడొద్దన్నాడు. తాను కూడా నీటిలోనే ఉన్నా ఇంజిన్ మునిగిపోయినా కూడా భయపడలేదు. రావాలంటూ కేకలు వేసిన ఆయన 9 మందిని ఎక్కించుకున్నారు. ఇక వారిని జేసీబీలోకి ఎక్కించిన తర్వాత జనం కేరింతలు పెడుతున్నారు. ఓవైపు అందరి గుండె లబ్డబ్బని కొట్టుకుంటుంది. క్షేమంగా రావాలని కొంతమంది దేవుడిని మొక్కుతున్నారు. మెల్లిగా సుబాని జేసీబీని తీసుకుని వస్తూ ఉన్నారు. జనం రావాలంటూ అరుస్తున్నారు. చివరకు ఆ 9 మంది ఒడ్డుకు చేరుకున్నారు. అంతే, ఆ 9 మంది వచ్చి రాగానే సుబానీకి చేతులెత్తి దండం పెట్టారు. ఎక్కడో హర్యానా నుంచి వచ్చిన సుబాని 8 ఏళ్లుగా ఇక్కడే పనిచేస్తున్నారు. మన మతం చూడలేదు, మన భాష రాదు, కానీ వారిని తీసుకొచ్చేశారు. వారంతా కూడా సుబానీని కౌగిలించుకుని పునర్జన్మ ఇచ్చామని హత్తుకున్నారు. కన్నీళ్లతో జేసీబీ డ్రైవర్ వెంకటరమణకు చేతులెత్తి నమస్కరించారు. వారి సంతోషంతో జేసీబీ డ్రైవర్తో పాటు ఓనర్ కూడా మురిసిపోయారు. మరి ఇంత ధైర్యం ఎలా చేశారని సుబానీని అడిగితే, ఆ 9 మందిని కాపాడాలనుకున్నాను, కాపాడుతాననే నమ్మకంతోనే వెళ్ళాను. ప్రాణం పోతే నాదే పోతుంది, బ్రతికిస్తే 9 మందిని కాపాడుతాను కదా అనుకుని వెళ్ళానని సుబానీ చెప్పుకొచ్చారు. ఇటు యజమాని కూడా 35 లక్షల బుల్డోజర్ను పణంగా పెట్టడం విశేషం. అంతేకాదు, ఇంజన్లోకి నీళ్లు వెళ్లడంతో 80,000 రూపాయల ఇంజన్ ఆయిల్ పాడైపోయింది. మళ్లీ 80,000 రూపాయలతో ఇంజన్ ఆయిల్ మార్చుకోవాలి. అయినా కూడా ఇక్కడ డబ్బు కాదు ముఖ్యం, మనిషి ప్రాణం కంటే ఎక్కువ కాదు కదా. వాళ్ళంతా కూడా ఇంటర్వ్యూలలో సుబానీ పేరు నా పేరు చెప్పి కృతజ్ఞతలు చెబుతుంటే కళ్ళు చెమర్చుతున్నాయి. ఎంతకంటే ఏం కావాలన్నారు యజమాని. ఇటు సుబానీ తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆ 9 మందిని బ్రతికించాడు. ఇక హిమబిందు అయితే నా భర్త పిల్లలు నేను ఇలా ప్రాణాలతో ఉన్నామంటే సుబానీయే కారణమని సంతోషంగా చెప్పారామె. ప్రభుత్వం మంత్రులు చేయలేని పనిని సుబానీ చేశాడు. ప్రజలంతా కూడా మేమున్నామని చేదోడుగా నిలిచారు. అదే కదా కావాల్సింది. మరి 9 మంది కాపాడిన సుబానీ గురించి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
సో ఫైనల్లీ అయితే వచ్చేసారు వీళ్ళు ఇక్కడికి. సో ఆల్ అందరూ సేఫ్.
కాళ్ళు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి చెప్పులతో ఉండి ఉండి.
సో ఫైనల్లీ అయితే వచ్చేసారు వీళ్ళు ఇక్కడికి. సో ఆల్ అందరూ సేఫ్.
కాళ్ళు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి చెప్పులతో ఉండి ఉండి.